Hi friends, welcome to Mani Sarees sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి లెనిన్ కాటన్ శారీస్ అండి. చక్క బోర్డర్ అనేది సింపుల్గా వస్తుంది, చాలా చాలా బాగుంటుందండి. క్లాత్ అయితే కనుక చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియోస్ అనేది షేర్ చేశారంటే నా ఛానల్ కూడా సపోర్ట్గా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ కలర్ కాంబినేషన్ అనేది ఉంటుందండి. శారీ అయితే కనుక మిడిల్లో చూసారు కదా, మీకు బర్డ్స్ డిజైన్ కూడా యాడ్ అవుతుందండి. ఫ్లవర్ కాంబినేషన్తో ఉంటుంది. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా లుకింగ్ ఉన్నాయి. టోటల్ లైట్ కలర్స్ అనేది ఉన్నాయండి. ప్రతి ఒక్క శారీ కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియోని ప్రతి ఒక్కళ్ళు కూడా షేర్ అనేది చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. మీరు షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. వీడియోలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి, నేను అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. అలాగే శారీ చూసారు కదా, లక్స్ గ్రీన్తో అండ్ వైలెట్ కాంబినేషన్తో ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది light orange colour and sky blue బోర్డర్తో వచ్చింది. ఇది వచ్చేసి యాపిల్ గ్రీన్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడాను వెయ్యి రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్నా కూడా ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.